జాతీయ జెండాను సగౌరవంగా ప్రదర్శిస్తూ ఐక్యత మరియు దేశభక్తిని చాటుకోవడం స్ఫూర్తిదాయకంగా ఉందని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అభిప్రాయం వ్యక్తం చేశారు. హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే స్వయంగా బైక్ నడిపి కార్యకర్తలను ఉత్తేజపరిచారు. బుధవారం భవానిపురం ఎన్డీయే కార్యాలయం హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి స్వాతి థియేటర్, దుర్గగుడి, బ్రాహ్మణ వీధి, చిట్టినగర్, సితారా ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ మన జాతీయ జెండాను సగర్వంగా ప్రదర్శిస్తూ ఐక్యతను, దేశభక్తిని చాటుకోవడం స్ఫూర్తిదాయకంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడు వెహికల్ ముందుండాలి. మూడు వెహికల్ అని చూసుకోవాలి. దయచేసి ఈ ర్యాలీ మన ఆగస్టు 15 సందర్భంగా మన సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ర్యాలీకి స్వాగతం తెలియజేసుకుంటూ ఘర్ ఘర్ కా తిరంగా పేరుతో నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంట జాతీయ జెండా ఎగరాలనే కోరికతో ఈ రోజు బ్రహ్మాండమైన ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పోలీసు వారు ఇక్కడ బైకులు వదలండి, ఆ బైకులు వదలండి పోలీసు వారు, ఆ బైకులు వదలండి, అది ఆపేస్తున్నారు మీరు. బైకులు ఆపేశారు. దయచేసి బైకులు పంపించాలి. చెప్పండి, చెప్పండి.
పాదయాత్ర చేశాం, ఇప్పుడు బైక్ యాత్ర చేసి పిల్లలందరినీ కూడా స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమిటి తెలియపరచాలనే ఉద్దేశంతో వెళ్తాం. అది okay.
Like, subscribe and press the bell icon for new updates.